M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు కార్యకర్తల సంబరాలు మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నారా లోకేష్ దేశ వ్యాప్తంగా అనేక మంది అభిమానులను సంపాదించుకున్నారని, ఈ రోజు ట్విట్టర్ లో వస్తున్న స్పందన చూస్తుంటేనే ఆయనకు ఎంతో మంది అభిమానులు అనేది తెలుస్తుందని, నారా లోకేష్ ను చూస్తే జగన్మోహన్ రెడ్డికి వెన్నులో మునుకు మొదలవుతుందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై స్థానాల్లో విజయకేతనం ఎగరవేసే లోకేష్ కు కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు.
ఇవాళ తెలుగుదేశం పార్టీ యువనేత, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఈ నారా లోకేష్ గారి జన్మదినోత్సవం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభిమానులు ఈ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తూ యువగళం నవశకం పేరుతో పాదయాత్ర చేసి కుప్పం నుంచి విశాఖపట్నం వరకు తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్తేజాన్ని, సమరోత్సాహాన్ని కల్పించి నాయకుడంటే ఈ విధంగా ఉండాలి అని నిరూపించిన వ్యక్తి నారా లోకేష్ గారు. అదేవిధంగా తాత యొక్క చరిష్మా, తండ్రి యొక్క ఆలోచన విధానాన్ని పుణుకుపుచ్చుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఒక యువతకి కథన ఉత్సాహం కల్పించిన యువనేత నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడు జన్మదినాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభిమానులు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ట్విట్టర్లో చూస్తూ ఉంటే ట్రెండింగ్ అత్యద్భుతంగా దేశంలోనే నాలుగో స్థానంలో జరుగుతూ ఉన్న పరిస్థితిని చూస్తే నారా లోకేష్ గారికి అభిమానులు ఏ విధంగా ఉన్నారు, ఆయన ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానిస్తారనడానికి ఇది ఒక ప్రబల నిదర్శనం. మా నాయకుడు ఆధ్వర్యంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ రేపు నూట అరవై స్థానాలను కైవసం చేసుకునే దిశగా ముందుకెళ్తా ఉంది. ఆ యువనేతకి అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ భగవంతుడిని ఆకాంక్షిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.